Welcome to R L thirteen news. Visakha జిల్లా గాజువాక లక్ష్మీకాంత్ థియేటర్లో డిమోంటి కాలనీ టూ చిత్ర బృందం సందడి చేసింది. ఈరోజు డిమాంటి కాలనీ టూ చిత్రం విడుదల సందర్భంగా చిత్ర దర్శకుడు అజయ్ జ్ఞానముత్తు, నిర్మాత సురేష్ రెడ్డి ప్రేక్షకులతో కలిపి చిత్రాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి మాట్లాడుతూ గాజువాక ప్రాంతం నుంచి నిర్మాతగా ఎదిగిన సురేష్ రెడ్డికి ఈ చిత్రం పెద్ద హిట్టుగా నిలబడి భవిష్యత్తులో ఆయన మరెన్నో చిత్రాలు నిర్మించాలని తెలిపారు. అనంతరం డైరెక్టర్, నిర్మాత మాట్లాడుతూ డిమోంటి కాలనీ టూ చిత్రం ప్రేక్షకులకు ఎంతగానో ఆకట్టుకుంటుంది అన్నారు. హర్రర్ సన్నివేశాలు భయపడతాయని, డిమోంటి కాలనీ కన్నా ఈ చిత్రం ప్రేక్షకులకు ఎంతగానో నచ్చుతుందని తెలిపారు.
గాజువాకలో మన ప్రాంత వాసులు సురేష్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు ప్రొడ్యూసర్స్ గా మన మంచి సినిమా ఐదేళ్ల క్రితం తీశారు సినిమా. ఏంటో సార్ డిమోట్ అండి, డిమోట్ కాలనీ మళ్ళా ఈసారి తీశారు.
డిమోంటి కాలనీ.
ఇది తమిళంలో బాగా పెద్ద హిట్ అయింది, హైదరాబాద్ బాగా ఆడుతుంది చెప్తున్నారు. మరి ప్రొడ్యూసర్ డైరెక్టర్ అజయ్ గారు మరి మమ్మల్ని ఆహ్వానించి నాగిరెడ్డి గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు, అన్న కార్తిక్ గారు, మనోడు అందరూ కూడా అతిథి ఇచ్చేసాం. మరి సినిమా రంగంలో ఈ రోజు సినిమాలు ఆడడం చాలా కష్టంగా ఉంది. సినిమాలు మూడు రోజులు ఐదు రోజులు ఇలా సినిమా కాబట్టి అట్లా ఇరవై మందిలో స్టార్ట్ చేస్తారు. అడగ సత్యనారాయణ గారు ఎంత డబ్బులు పెట్టినా సరే సినిమాలు ఓటీటీకి వెళ్ళడం వలన థియేటర్ ఎవరు చూడట్లేదు. చాలా లక్షలు ఉన్నారు పాపం జనం, ప్రొడ్యూసర్స్. మరి జనం ముందుగా కొత్త సినిమా సినిమాలు చూడాలి. సినిమా అలా చూస్తేనే ఎంత ప్రత్యేకంగా డబ్బులు పెట్టి సినిమాలు తీసేవాళ్ళు బాగుంటారు, నిర్మాతలు బాగోవాలి. అలా మన ప్రాంత వాసులు తీయడం ఇది గ్రేట్. అది గాజువాకలో వైజాగ్ వాళ్ళు చేస్తున్నారు, మళ్ళీ మానేస్తున్నారు. ఎప్పుడు వాళ్ళే పర్మనెంట్ ప్రొడ్యూసర్స్ హైదరాబాద్ వాళ్ళే. అది మారాలని ఎప్పుడు చలన నిర్మాతలు కావాలని కోరుకున్న సమయంలో ఈ సినిమా రావడం మంచి విజయం సాధించడం. మీరందరూ కూడా ఈ వీడియోలు చూసి సినిమాలో కొంతసేపు చూడండి, కొన్ని రోజులు తర్వాత ఇంట్లో చూడండి ఫ్యామిలీ, దాన్ని కాదను. ఇటువంటి ఇంకా సినిమాలు తీయాలని మీరు కోరుకుంటూ అజయ్ గారిని మరి వాళ్ళ నిర్మాత గారిని కోరుకుంటూ సెలవు.
ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే డైరెక్టర్ అజయ్ గారికి, అలాగే పార్ట్ వన్.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మూవీ అంటే డిమోంటి కాలనీ ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తమిళ్లో సూపర్ హిట్ అయింది మూవీ. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే డైరెక్టర్ అజయ్ గారు ఆల్రెడీ విక్రమ్ తో కూడా తీశారు. అంటే అదొకటి, అతను ఆల్రెడీ ఒక మూవీ ఎక్స్పీరియన్స్ ఉంది. రెండోది ఏంటంటే చాలా మంది ఎంటర్టైన్మెంట్ కోరుకున్నారు. యువతకు ఉన్న ఎంటర్టైన్మెంట్ ఏంటంటే మన ఇప్పుడు డైలీ షెడ్యూల్లో బిజీ అవుతాం, చాలా ప్రెజర్ ఉంటది. మూవీ అనేది ఒక రిలీవింగ్ ఫ్యాక్టర్.
ఈ మూవీ ఖచ్చితంగా నాకు తెలిసి హర్రర్ మూవీ అనేది చాలా యూత్ గానే మా మనం ఉన్న చూస్తుంటాం. సో ఖచ్చితంగా ఈ మూవీ సూపర్ హిట్ అయ్యి మా ప్రొడ్యూసర్ గారు సురేష్ గారు, మా మిత్రుడు, లోకల్ లోకల్ సూపర్ స్టార్ అవ్వాలి. అదే విధంగా అజయ్ గారు ఈ మూవీతోని మన టాలీవుడ్ కి సూపర్ స్టార్ అవ్వాలి. నాకు.
That he had. So we all really wish that he this this movie becomes a big hit for him and for his company. And uh, this film actually released one week back in Tamil Nadu and uh, it is declared a big hit there. So we hope the same success repeats here in Telugu states. And uh, please do come and watch the movie in theaters. It is a theatrical experience, and I'm sure you will enjoy. And uh, dear Karthik brothers initiative. Uh,
Last ఇయరే నేను మొత్తం.